నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, మే నాలుగు తారీఖున aruna yagam చేపిస్తున్నారు కదా గురుగారు, దాని గురించి వివరించండి మాకు.
మనకు మే నాలుగో తారీఖున ఆదివారము భాను సప్తమి మరియు పుష్యమి నక్షత్రం అవుతుంది. ఈ మూడు కలయిక ఏదైతే ఉందో అది చాలా విశేషమైనటువంటి రోజు అన్నమాట. సాధారణంగా రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి కలయిక వస్తుంటుంది.
ఓకే,
అయితే దీనికి అధిష్టాన దైవము ఆదివారానికి సప్తమి తిథికి పుష్యమి నక్షత్రానికి అధిష్టాన దైవం సూర్యుడు, సాక్షాత్తు సూర్యనారాయణ స్వామి. ఆ రోజు ఎవరైతే ఆ సూర్యారాధన చేస్తారో వాళ్లకు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎందుకంటే స్వామివారు ఇవ్వలేదంటూ ఏవీ లేదమ్మా. స్వామివారు తలుచుకుంటే ఆయన ఇవ్వలేనిదంటూ ఏదీ లేదు. పితృదోషాలు తొలగిపోవాలన్నా సూర్యనారాయణుడే, అఖండ రాజయోగ సిద్ధి రావాలన్నా సూర్యనారాయణుడే, ఆరోగ్యం బాగుండాలన్నా సూర్యనారాయణుడే, విదేశీయానము, ఉద్యోగము, విద్య ఇవన్నీ కూడా ఎవరెవరికి ఎలాంటివి కావాలో అవన్నిటినీ కూడా ప్రసాదించేది సాక్షాత్తు ఆ సూర్యనారాయణ స్వామి.
సూర్యనారాయణుడే. అవును.
కాబట్టి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే చాలు ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఉద్యోగము, వ్యాపారము మొదలగు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ తొలగిపోతాయి. అందుకని లోక కళ్యాణార్థం అందరూ కూడా అనేక విధమైనటువంటి కష్టములను అనుభవిస్తున్నారు. అందుకని ఆ కష్టములన్నీ తొలగిపోయే విధంగా ఈ పర్వదినం అది చాలా విశేషమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున మనం హైదరాబాదులో చక్కగా సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం అందరికీ కలిగేలాగా అరుణయాగాన్ని చేయిస్తున్నాం. కాబట్టి భక్తులు ఎవరైనా కానీ ఆ యాగంలో పాల్గొనాలి అనుకుంటే చక్కగా సంప్రదించవచ్చు.
ఓకే గురుగారు, అంటే ఏమైనా మనీ ఏమైనా పే చేయాల్సి ఉంటుందా?
వాటి వివరాలను మనము వాళ్ళ వాళ్ళ స్థోమతను బట్టి వాళ్ళకి చెప్పొచ్చు.
ఓకే గురుగారు, thank you so much.
నమస్కారం.
చూసారు కదా, మీరు యాగంలో పాల్గొనాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, గురువు గారు మాట్లాడతారు. Thank you.